శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో శివదీక్షను ధరించబోతున్నటువంటి శివస్వాములకు, గురుస్వాములకు, శివభక్తులకందరికీ, భగవద్బంధువులకందరికీ శ్రీమాత యొక్క ఆశీస్సులను అందజేస్తూ ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియపరుస్తూ జగదంబ యొక్క అనేక అనేక ఆశీస్సులను ప్రసాదిస్తూ మా యొక్క పరిపూర్ణమైనటువంటి దివ్యాత్మమైనటువంటి మంగళాశాసనాలు ప్రసాదిస్తూ ప్రతి శివస్వామి శివభక్తుడు మండల దీక్షను ధరించి శివుని యొక్క అపారమైన కృపను, అనంతమైనటువంటి ఆశీస్సులను పొందాలని కోరుకుంటూ ప్రతి శివస్వామికి మా తరపున అభినందనలు, ఆశీస్సులు. శివదీక్షను ధరించిన మీ అందరికీ కూడా, మీకు, మీ కుటుంబ సభ్యులకు, మీ బంధు మిత్ర సపరివారములకందరికీ కూడా మంచి జరగాలని ఆ జగదంబలను మనసుపూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ దీక్షను ధరించబోయేటటువంటి ప్రతి స్వామికి అంబాత్రయ క్షేత్రం తరపు నుంచి మీకు ఏ విఘ్నం వాటిల్లకుండా, ఏ సంకటము రాకుండా, ఏ సమస్య రాకుండా, మానసిక, శారీరక, ఆరోగ్య, సామాజిక, దైవికమైనటువంటి విపత్తులు ఏవి సంభవించకుండా మీ దీక్షలు సకాలంలో సఫలీకృతమై మీరు ధరించినటువంటి దీక్ష చేత మీకు శుభం కలిగి మీ అనుభవానికి, మీ యొక్క అనుభూతికి, మీ యొక్క గృహమునకు అన్నిటికి కూడా శుభం జరగాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అంబాత్రయ క్షేత్రంలో ఉండేటటువంటి జగదంబలైన ముగ్గురమ్మల యొక్క కృపను మీకు ప్రసాదిస్తూ శివదీక్షను ధరిస్తున్న ప్రతి స్వామికి శ్రీపీఠం తరపున మా యొక్క సర్వదా సర్వకాల సర్వావస్థల యందు మద్దతును, ఆధ్యాత్మికంగా, భావాత్మకంగా ఏదైనా సందేహాత్మకమైనటువంటి మద్దతును మేము ప్రసాదిస్తూ అమ్మ యొక్క ఆశీస్సులను అందజేస్తూ శుభమస్తు. శ్రీమాత వరప్రసాద సిద్ధిరస్తు. తదాస్తు.